అంతేకాదు ఆలయం కంటే నేను ఐదారు కోట్ల రూపాయలు, యాభై ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేసినాను. భూపాలపల్లిలో ఉన్న యాభై అరవై కోట్ల రూపాయలు ఇచ్చినోడు ఉన్నాడా? వెంకటరామారెడ్డి అడిగేటోడా? నేను ఇన్నేళ్ళ నుంచి రాజకీయాలకు వచ్చి ఎంతో మందికి ఎన్నో సేవలు చేసినా, ఎవడైనా ఒక్క రూపాయి నాకు లంచం ఇచ్చినట్టు చూపెడితే ఈ రోజు నుంచి నేను రాజకీయాలు విరమించుకొని తక్షణమే నేను సన్యాసం తీసుకుంటాను. నిన్న నేను ఒక వ్యక్తి చనిపోయిండు మొగుళ్ళపల్లి అంటే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినా. ఆయన ఒక టీచర్, వాళ్ళ కుటుంబం, సార్ మీరు పలానా టైంలో మాకు ఈ పని చేసిండ్రు, మేము స్కూల్ పర్మిషన్ అడగగానే మాకు పర్మిషన్ ఇప్పించిండ్రు, మాకు ఈ పని చేసిండ్రు అని ఒక పది విషయాలు చెప్పిండు. నాకు గుర్తుకెళ్ళలేదు ఆయన ఎవరు ఏందో. అంటే మీరు పని చేసి మర్చిపోయి ఉండొచ్చు, కానీ పని చేయించుకున్న వాళ్ళు మేము మర్చిపోము. మీరు నిజంగా మీరు పోయిన తర్వాత ప్రజలకు అర్థమవుతా ఉన్నది మీరు నేటి లోటు, ఇది వాస్తవం అని చెప్పి ఒక అక్కడ మొగుళ్ళపల్లి ఒక వ్యక్తి చెప్తే నాకు అంతకంటే పెద్ద సంతృప్తి ఏమి ఉండదని నేను ఈ సందర్భంగా చెప్తాను. గుడికాడ పైసలు వసూలు చేసిండట, ఆ పైసలు వసూలు చేసినోడు లెక్క ఇప్పటిదాకా ఇస్తలేడు. అరే లెక్క పంపరా బాబు, నీ దగ్గర ఉన్నాయి కాగితాలు, నేను ఒక్క పైసా కూడా టచ్ చేయలేదు, వచ్చిన ప్రతి పైసా ఈ రోజు ఎవరైతే ఉన్నాడో అతనికి అప్ప ఇప్పటిదాకా లెక్క రాలే. కానీ నా మీద ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి లేవి, ఈయన పైసలు వసూలు చేసిండు, ఇలా అవినీతి జరిగింది, ఈయన మీద జైల్లో పెట్టాలి, ఈయన మీద శిక్షలు పెట్టాలని ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే ఫైల్ చేసిన వకీల్ గారు పోయిండు. ఎడి పోయిండు? పైకి పోయిండు. కాబట్టి నాకు నమ్మకం ఉన్నది, దేవుడి మీద విశ్వాసం ఉంది. దేవునితో రాజకీయం చేసిన వాడు ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడి శిక్ష కరుడవుతాడని చెప్పి ఈ సందర్భంగా రేపు వస్తుంది కోర్టు నుంచి ఆర్డర్ కార్డు వస్తుంది, ఖచ్చితంగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిండ్రు. మంచి సంకల్పంతో చేసే వాళ్ళకు ఈ రోజు చెప్తా ఉన్నా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రాజ్యాంగేతర శక్తులు ఇంకా వ్యవహరించినా, తప్పుడు కేసులు పెట్టించినా తప్పకుండా న్యాయస్థానాన్ని ఆశ్రయిద్దాం. ఖచ్చితంగా న్యాయం వచ్చే వరకు మన పోరాటం కొనసాగిద్దాం. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వానికి డెమోక్రసీ స్ఫూర్తితో పరిపాలన చేసే పరిస్థితి కనబడతలేదు. రేవంత్ రెడ్డి మొదలుకొని, మంత్రులు మొదలుకొని, శాసనసభ్యులు మొదలుకొని ఈరోజు అందరూ కూడా అదే పద్ధతిలో ఉన్నారు. అధికారులు కూడా ఎట్లయిపోయిందంటే పూర్తిగా అధికార పార్టీకి దాసోహం అయిపోయి ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజు అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఈ ప్రజాస్వామ్యం దాదాపు ఎనభై సంవత్సరాలలో పాలకులు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ అధికార యంత్రాంగం ఉండదు. చేయాల్సిన వాళ్ళు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అయినా, ఒక తహసీల్దార్ అయినా, ఒక ఎంపీ అయినా ఒక మున్సిపల్ కమిషనర్ అయినా చట్టం ఏం చెప్తుందంటే MLA చెప్పిండారో MLA చెప్పినట్టు చేయాలని రాజ్యాంగంలో ఇక్కడ లేదు. మేము కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా అలాంటి ప్రయత్నం చేయలే. తప్పు చేస్తే తనవాడైనా మావాడైనా పిలిచి మందలిచ్చినాం, ఇట్లాంటి చేయకూడదని చెప్పినాం. కానీ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎట్లా జరుగుతూ ఉన్నది పరిపాలన అంటే MLA ఏదనుకుంటే అదే జరగాలంట. ఐఏఎస్ అధికారం మొదలుకొని పోలీస్ ఎస్ఐ వరకు కూడా ఈ ఈ నియోజకవర్గంలో అదే ప్రయత్నం జరుగుతూ ఉన్నది.